Shalom to you all. Welcome to another good day in the precious name of Jesus Christ. ఈ నెల చివరి వరకు దేవుడు మనల్ని అందరినీ కాచి కాపాడి సజీవ లెక్కలో చేర్చారండి. అందును బట్టి ఆయనకే సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లును గాక. మరొక నెలలో కూడా దేవుని రక్షణను కొనసాగిస్తూ ఆయన యందు నమ్మకంగా జీవించాలని మీ అందరి గురించి నేను ప్రార్థిస్తున్నాను. ఈరోజు జీవాహారము కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఎనిమిదవ వచనము. నీవిచ్చిన వాక్యము మనుష్యులలో నీ భయమును పుట్టించుచున్నది, నీ సేవకునికి దాని స్థిరపరచుము. Amen. Psalms chapter one nineteen verse thirty eight. Establish the word unto the servant who is devoted to the fear. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, నీవిచ్చిన వాక్యము మనుషుల్లో భయం పుట్టిస్తున్నది అనగా ప్రభువు యొద్ద నుండి మనకు ఈ వాక్యము వచ్చింది. ఏ వాక్యము? ప్రభువు వారి గురించి చదువుతున్నటువంటి ప్రతి మాట కూడా ఆయన వాక్యము. బైబిల్లో ఉన్నటువంటి ప్రతి అక్షరము ఆయన వాక్యము. ఆ మధ్య ఒక ఆయన అరబ్ కంట్రీలో ఉంటున్నారంట, జాబ్స్ చేస్తూ. పెద్దగా చదువుకోలేదట, బైబిల్ చదవడం కూడా రాదట సరిగా. ఆయన తన ప్రేయర్ రిక్వెస్ట్ చెప్పడానికి కాల్ చేసినప్పుడు ఈ విధంగా చెప్పారు: అమ్మా, నేను ఎక్కువగా బైబిల్ చదవలేను, కానీ ప్రార్థన చేసుకుంటాను. అయినప్పటికీ నేను మరలా మరలా దేవునికి దూరం అయిపోతున్నాను, మరలా మరలా పాపంలో పడిపోతున్నాను. నేను ఏ విధంగా దేవునిలో స్థిరపరచబడాలో నాకు అర్థం కాలేదు. అంటే నేను వాక్య ప్రకారం నడుచుకోవాలండి, వాక్యం ఎక్కువగా ధ్యానించాలి. ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచువారిని ప్రభు ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు, ఆయన విడిచిపెట్టేవారు కాదు అని చెప్పినప్పుడు ఆయన సమస్య చెప్పారు, చదువు రాదని. అయితే నేను అన్నాను, యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మీకు ఎంతవరకు తెలుసు అని అడిగాను. ఆయన అన్నారు, నేను మూవీస్లో చూశాను, నాకు అంతా తెలుసు ఆయన గురించి, అందుకే నాకు యేసు ప్రభు అంటే ఇష్టము అని చెప్పారు. మరి ప్రభు అందులో ఏ విధంగా నడుచుకున్నారు, ఏ విధంగా మాట్లాడారు, ఏ విధంగా ప్రజలను ప్రేమించారు, నీకు అర్థమైందా అని అడిగాను. అవునమ్మా అర్థమైంది అన్నారు. మరి వాక్య ప్రకారం నడుచుకోవడం అంటే అదేనండి అని చెప్పాను. ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యము తండ్రి ద్వారా కృపాసత్య సంపూర్ణుడుగా శరీరధారి అయి మన మధ్య నివసించెను. ఆయన మన మధ్య నివసించి ఒక మానవునిగా ఏ విధంగా మనం జీవించాలి, ఏ విధంగా జీవించకూడదు, పాపములు శోధనలు వచ్చినప్పుడు ఏ విధంగా వాటిని ఎదుర్కోవాలి, జయించాలి, మనుషుల ఎదుట దేవుణ్ణి ఘనపరిచే విధంగా ఏ విధంగా బ్రతకాలి, తండ్రికి ఏ విధంగా లోబడాలి, ప్రతి విషయము మనకు మాదిరిని చూపించి ఆయన ఫుట్ ప్రింట్స్ మనకు వదిలేసి వెళ్ళిపోయాడండి. మనము ఇప్పుడు ఆయన యొక్క అడుగుజాడలో నడుస్తున్నాం. వాక్యానుసారంగా బ్రతకడం అంటే ఆయనను వెంబడిస్తూ ఆయన బ్రతికినట్లుగా, ఆయన నడిచినట్లుగా నిర్దోషమైన మార్గముల ద్వారా తండ్రికి ఇష్టమైన బ్రతుకును బ్రతకటమే. మనం కూడా ఆ విధంగా ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. అప్పుడు ప్రభు సారూప్యతలోనికి మనం అందరము మార్చబడతాం.
ఆయన ఆజ్ఞలు పాటించకుండా, అనుసరించకుండా నడుచుకొనువాడు ఎన్ని మార్లు గద్దించినను లోబడనివాడు హఠాత్ మరణమునందునని వాక్యం సెలవిస్తున్నది. అందువలన ఆ వాక్యము మనుషులందరిలో భయము పుట్టించినది. అందుకే కీర్తనకారుడు అట్టి భయము నీ యొక్క దాసునికి స్థిరపరచు ప్రభువా అంటున్నారు. మనకు కూడా దేవుడు అట్టి భయమును మన యొక్క తరములన్నింటిను స్థిరపరిచి, ఆయనలో మనల్ని స్థిరపరిచి మనల్ని అధికముగా ఫలింపచేయునుగాక. దేవుడి వాక్యం మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలింపచేసుకోనుగాక. Amen. God bless you all. Have a good day.